ఎంటర్టైన్మెంట్ రంగం, ముఖ్యంగా సినిమా, ప్రతి సగటు వ్యక్తి జీవితంలో సినిమా ఓ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పాలి. కొన్ని దశాబ్దాలుగా తెలుగు చిత్రసీమ రంగానికి ప్రతి ప్రేక్షకుడు పెద్దపీట వేశాడు. అందుకే పండగల సందర్భంలోనూ, పుట్టినరోజులు, మన జీవితంలో జరిగే ప్రతి విశేషానికి మనం సినిమాతో ముడిపెట్టుకుంటూ ఉంటాం. హాయిగా అనిపిస్తే ఎన్నో మంచి పాటలు వింటాము, బాధ కలిగితే విషాదకరమైన పాటలు. పండుగొచ్చిందా సినిమాకి వెళ్దాము, నలుగురం కలుసుకుందామా సినిమా సినిమా కలిసి చూద్దాము, ఇలా అలా ఎంటర్టైన్మెంట్ రంగం అంటేనే మనకి సినిమా. అలాంటి సినిమా ఇండస్ట్రీకి మనకి విడదీయరాని అనుబంధం. కానీ ఒకానొక సందర్భంలో అసలు కాలు అడుగు బయట పెడితేనే చచ్చిపోతామా అన్న పరిస్థితి. అదే మనని కొన్నేళ్ల క్రితం పట్టి భయపెట్టించిన పాండమిక్. ఆ సమయంలో సినిమాలు కాదు కదా, ప్రతి ఒక్కటి ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. జనజీవనం స్తంభించిపోయి ఇంటికే పరిమితమైపోయిన రోజుల్లోనే అయినా ఎంటర్టైన్మెంట్ ఏమాత్రం తగ్గకుండా మనలందరినీ అంతే ఎంటర్టైన్మెంట్తో చాలా బిజీగా ఉంచింది ఏదయ్యా అంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్ అని చెప్పాలి. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ రంగంలో సినిమా తర్వాత రిప్లేస్ చేసేది ఏది అంటే అందరం ఓటీటీ అంటాము. అలా ఓటీటీ ప్లాట్ఫామ్కి పెద్దపీట వేశాము ప్రతి ఒక్కరం. అందుకే థియేటర్కి వెళ్ళి చూడటం కంటే ఓటీటీలో సినిమా వస్తుంది కదా, ఇంట్లో కూర్చొని హాయిగా అందరము కబుర్లు చెప్పుకుంటూ నచ్చిన రోజు నచ్చిన టైంకి సినిమా పెట్టుకొని చూస్తే సరిపోతుంది అన్న కంఫర్ట్కి తీసుకొచ్చేసాయి ఓటీటీ ప్లాట్ఫామ్స్. అలా అమెజాన్ కావచ్చు, నెట్ఫ్లిక్స్ కావచ్చు, డిస్నీ హాట్స్టార్ కావచ్చు, ఇలా ఎన్నో ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఇప్పుడు ఎంటర్టైన్ రంగాన్ని ఒక ఊపు ఊపేస్తూ సినిమా ఇండస్ట్రీకి గట్టి పోటా పోటీనిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే Tollywood ఇండస్ట్రీలోనే స్టార్ ప్రొడ్యూసర్గా, స్టార్ సినీ అధినేతగా సక్సెస్ఫుల్ బ్లాక్ బస్టర్ హిట్స్ని అందించిన గీతా ఆర్ట్స్ బ్యానర్ అధినేత అల్లు అరవింద్ గారు కూడా ఆయన ఆలోచించి ఓటీటీ ప్లాట్ఫామ్ వైపుకి తరలి రావడం, సొంతంగా ఆహా అన్న పేరుతో ఆయన ఓటీటీ ప్లాట్ఫామ్లోకి వచ్చారు. ఇక ఆయన ఓటీటీ ద్వారా ఎన్నో రకరకాల వెబ్ సిరీసు, ఎన్నో షోసు, మరెన్నో సినిమాలు కూడా వచ్చాయి. ముఖ్యంగా బాలయ్య బాబుతో వచ్చిన అన్స్టాపబుల్ షో ఎంత పెద్ద క్రేజ్ని సంపాదించుకుందంటే ఆ ఓటీటీ ప్లాట్ఫామ్కి మంచి పేరుని, స్టార్డమ్ని తెచ్చిపెట్టింది. అలాంటి ఓటీటీ ప్లాట్ఫామ్ ఇప్పుడు చిక్కుల్లో పడిపోయిందట. ఎంతమంది ఎన్ని రకాల షోలు చూసినా మంచి క్రేజ్ని, స్టార్డమ్ని సంపాదించుకున్నా రావాల్సిన లాభాలు కనుక రాకపోతే ఆ ఓటీటీ ప్లాట్ఫామ్ నష్టంలో నడుస్తుందనే అర్థం. సరిగ్గా ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లోనే పడిపోయింది అల్లు అరవింద్ గారి ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్. సబ్స్క్రైబర్స్ తక్కువైపోవడం, అందులోనూ మరీ ముఖ్యంగా అప్పటికే పెద్ద పెద్ద ఓటీటీ ప్లాట్ఫామ్, ఓ పక్క అమెజాన్, మరో పక్క నెట్ఫ్లిక్స్, ఇంకో పక్క డిస్నీ హాట్స్టార్, ఇలా ఎన్నో ఓటీటీ ప్లాట్ఫామ్స్ పోటాపోటీ పడుతుండడంతో ఆహా ఆ పోటీని తట్టుకోలేకపోవడం, పైగా ఎన్ని వెబ్ సిరీసు మరెన్ని షోస్ ప్రారంభమవుతున్నప్పటికీ పెట్టుబడిని మించిన లాభాలు రాకపోవడంతో ఆహా ప్లాట్ఫామ్ని అమ్మేయాలనుకుంటున్నారు అంటూ, అది దేన్ని దానిని ఎలా అమ్మాలి, మొత్తాన్ని అమ్మేయాలా లేదా వాటా వరకు తీసుకుని అమ్మేయాలా అన్న ఆలోచనలో అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ గారు పడిపోయినట్లు లేటెస్ట్గా ఇప్పుడు సినీ వర్గంలో నుంచి వస్తున్న వార్త. ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. పైగా ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్ని కొనడానికి ప్రముఖ మీడియా ఛానల్స్ అయిన సోనీ మరియు స్టార్ ప్లస్లు కూడా రెడీగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఈ నిర్ణయం తీసుకోవడం వెనక కారణం కూడా లేకపోలేదు అన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అదేంటయ్యా అంటే, ఆహాకి సబ్స్క్రైబర్ లిస్టు తక్కువగా ఉన్నప్పటికీ, షోస్ ద్వారా మంచి క్రేజ్ పాపులారిటీ వచ్చినప్పటికీ, ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ పెట్టుబడికి పెట్టిన లాభాలు రాకపోవడం, నష్టాల బాట పట్టడంతో ఉంచుకొని నష్టాలను భరిస్తూ పోవడం కంటే ఎంతో కొంత లాభానికి అమ్మేసుకుంటే నయం అని నిర్ణయించుకున్నారట. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకా పూర్తిగా నష్టాల బాట పట్టకముందే ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్ని అమ్మకానికి పెట్టినట్లుగా ఇప్పుడు లేటెస్ట్గా ఓ ఫ్రెష్ న్యూస్ Tollywood ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతుంది. ఏమైనప్పటికీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో తెలియదు, కానీ ప్లాట్ఫామ్ అమ్మకానికి ఉంది అంటూ లేటెస్ట్గా వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
టీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.